A4C, All for Christ.
వారు ఆలకించి ఆయనను సేవించినయెడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున్న మా తండ్రి, సర్వశక్తిగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, యథార్థ హృదయంతో మిమ్మల్ని సేవించే మనసు మాలో మెండుగా పుట్టించండి తండ్రి. కష్ట నష్టాలలో, వ్యాధి బాధలలో, ఇరుకు ఇబ్బందుల్లో సైతం సంపూర్ణంగా మీకు లోబడి మిమ్మల్ని సేవించే హృదయం మాకు ఇవ్వండి నాయన. సహాయం కోసం మనుషులను ఆశ్రయించే అవిశ్వాసులుగా, మాంత్రికులను ఆశ్రయించే అజ్ఞానులుగా మేము ఉండకుండా, మమ్మల్ని సృష్టించిన మిమ్మునే ఆశ్రయించి, విశ్వాసంతో ప్రార్థించి, మా దినములను క్షేమముగాను మా సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మేము సేవించే సర్వశక్తిగల దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాం పరమ తండ్రి. ఆమేన్.